Hi friends, welcome to Nidhi Express channel. ఇవాళ మీ గురించి new bike Interceptor 650 by Royal Enfield తీసుకొచ్చిన. ఇప్పుడు వీడియో కూడా చూస్తుంది ఆ పెట్రోల్ ట్యాంక్ మీదది. సూపర్బ్ ఫినిషింగ్తో ఉంది. ఈవెన్ నేను కనబడుతున్నా, నా ఫేస్ కనబడుతుంది. వీడియో రికార్డింగ్ కూడా అందులోనే చేస్తున్నా, చూస్తారా? నాకు లోగో వస్తుంది, రాయల్ ఎన్ఫీల్డ్ లోగో. అండ్ దానిపైన కూడా ఇట్లా కింగ్ కిరీటం లెక్క వచ్చింది. అండ్ ఈ లోగో కూడా కిరీటం స్టైల్లో ఉంది, సూపర్బ్. అండ్ ఇక్కడ మనకు ఇంకో లోగో ఉంది, రాయల్ ఎన్ఫీల్డ్ ఇంటర్సెప్టర్ 650. మీరు చూస్తున్నారు all new Interceptor by Royal Enfield CC 650cc, superb bike, heavy one. Total weight చూసుకుంటే 214 kgs curb weight ఉన్నది. మనం దీంట్లో చూసుకుంటే డీటెయిల్స్గా ఇది వచ్చేసి మనకు రాయల్ ఎన్ఫీల్డ్ కీస్. भैया इसको हटाना बोला तो भी मुश्किल है। ఇంటర్సెప్టర్ కీస్ ఇన్సర్ట్ చేసినాక మనకు అనలాగ్ 2 వస్తున్నాయి, డిజిటల్ రౌండ్ అనలాగ్స్. అనలాగ్లో ఏమేమి వస్తున్నాయి చూద్దాం. ఫస్ట్లో ఇక్కడ మనకు స్పీడోమీటర్ వస్తుంది, 0 to 200 kilometers వరకు రైడ్ చేయొచ్చు. అండ్ దాని కిందనే మనకు ఫ్యూల్ ఇండికేటర్ వస్తుంది. అండ్ ఎన్ని కిలోమీటర్స్ నడిచింది కూడా మనకు కిందనే చూపిస్తుంది ఇక్కడ. ఓకే, అండ్ నెక్స్ట్ దాంట్లో RPM, so ఎంత ఎక్సలేటర్ ఇస్తాం మనము దాని ప్రకారంగా వస్తుంది. అండ్ ఇందులో ఏమేమి ఉన్నాయి కూడా చూపిస్తుంది. ABS and ఏ గేర్లు ఉంది అది కూడా చూపిస్తుంది. ప్రజెంట్ న్యూట్రల్ ఉంది. అండ్ ఇంజన్ కూడా బ్లింక్ అవుతుంది ఇన్ కేస్ సర్వీస్ అట్లాంటివి ఏమైనా చేసుకోవాలనుకుంటే. మధ్యలో కూడా రాయల్ ఎన్ఫీల్డ్ లోగో వస్తుంది. సో RPM వచ్చేసి 1000 వరకు ఎక్సలేటర్ వస్తుంది, 0 to 9. And ఇందులో వైట్లో ఉన్నది సేఫ్, రెడ్లో వస్తే వెరీ నా it's like indicator ఎక్కువ ఇస్తున్నట్టు ఎక్సలేటర్. అండ్ ఫర్దర్గా బంతారు ఫినిషింగ్ ఎక్కువ వాడిరు. సో సైడ్ మిర్రర్స్ చూసుకున్న రెండు విత్ క్రోమ్ హ్యాండిల్స్తోనే వస్తున్నాయి. అండ్ మిర్రర్ కూడా క్రోమ్తో వస్తుంది. రౌండ్ షేప్లోనే మనకు సైడ్ మిర్రర్స్. అండ్ మధ్యలో కూడా ఇక్కడ హ్యాండిల్ గ్రిప్ ఉన్నది, ఇది కూడా క్రోమ్లో ఉంది, స్టీల్. అండ్ హ్యాండిల్ కూడా స్టీల్లోనే ఉంది, క్రోమ్.
which is yeah good one, appearing eye catchy ఉంటుంది. అట్లనే చూసుకుంటే మనకు ఫ్యూల్ ట్యాంక్, ఇది ఫ్యూల్ ట్యాంక్ 12.5 లీటర్స్తో వస్తుంది with Royal Enfield logo, king logo స్టైల్లో ఉన్నది. ఇక్కడ కిరీటం స్టైల్ కూడా ఉన్నది, కింగ్ లాగా కిరీటం. అండ్ ఇది వచ్చేసి full engine 650cc engine. ఇందులో మనకు సేఫ్టీ రాడ్ కూడా వస్తుంది. అండ్ ఇది ఎగ్జాస్ట్ సైలెన్సర్, ఎగ్జాస్ట్ కూడా ఉందా మనం నోటు. ఇది వచ్చేసి మనకు మళ్ళీ ఇక్కడ లోగో వస్తుంది, ఇంటర్సెప్టర్ 650 బై రాయల్ ఎన్ఫీల్డ్ అని. అండ్ ఇది వచ్చేసి కింద బ్రేక్, ఇంజన్ మీద కూడా మనకు రాయల్ ఎన్ఫీల్డ్ లోగో వస్తుంది. అండ్ ఇది ఫుట్ రెస్ట్ మీద కూడా రాయల్ ఎన్ఫీల్డ్ లోగో ఉంది. Everywhere they have covered. వెనకాల కూడా ఫుట్ రెస్ట్ ఉంది విత్ రాయల్ ఎన్ఫీల్డ్. అండ్ ఇది సస్పెన్షన్, రేర్ సస్పెన్షన్. సో మంచిగా స్టైలిష్గా ఉన్నది and solid suspension, super good controlled one. And మనకు ఇందులో dual ABS and dual disc రెండు వస్తున్నాయి. చూద్దాం ఏమేమి వస్తున్నాయి. ఇది disc and ABS, ABS disc and ABS. ఇది వచ్చేసి మనకు నార్మల్ అలాయ్ వీల్స్ కాకుండా నార్మల్ ఫోక్స్ వీల్, ఉదర్ से నికాల్, spokes wheel with tyre. Tyre size చూద్దాం, 130/70 18 MC 63H. Tyre అయితే సూపర్ ఉంది వెనకది. Ground clearance 170 mm. Dual ఎగ్జాస్ట్తో వస్తుంది. ఉదర్ సే బతాओ, డ్యూయల్ ఎగ్జాస్ట్, టూ ఎగ్జాస్ట్ వస్తాయి, డ్యూయల్ ఎగ్జాస్ట్. ఎగ్జాస్ట్ నోట్ ఇందాం. అది ఎగ్జాస్ట్ నోట్ అన్న ఐసా भी సునాओ. ఫ్రంట్ ప్రొఫైల్లో ఏమేమి ఎలా ఉంది చూద్దాం. ఫ్రంట్ ప్రొఫైల్ ఇది మనకు. సో సేమ్ నేను ఇంతకుముందు చెప్పినట్టు క్రోమ్ ఫినిషింగ్ అవన్నీ వస్తున్నాయి. అండ్ ఇది హెడ్ లైట్ విత్ ఎల్ఈడి, ఇందులోనే మనకు లోగో వస్తుంది. అండ్ ఇది light, LED light, 2 indicators. And ఇక్కడ నంబర్ ప్లేట్ పెట్టుకునే ఆప్షన్ ఉంది. అండ్ టెలిస్కోపిక్ సస్పెన్షన్తో వస్తుంది. అండ్ ఇది మడ్గార్డ్, మడ్గార్డ్కి మధ్యలో కూడా ఇక్కడ గ్రిప్ ఇచ్చిండు. మళ్ళీ సెంటర్ స్టాండ్లు ఇస్తలేరా అన్న, ఇచ్చిండు. ఆగుతా అంట అదే.
సైడ్ ప్రొఫైల్లో మనకు వీల్ చూద్దాం. ఫ్రంట్ వీల్ మనకు టెలిస్కోపిక్ సస్పెన్షన్తో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి disc and ABS, dual disc, dual ABS. And tyre వచ్చేసి మనకు నార్మల్ టైర్, సైజ్ వచ్చేసి 100/90 18 inch tyre. And ఇందులో ఫోక్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ రావు. సియట్ టైర్ ఇది. అండ్ ఇది హెడ్ ల్యాంప్, మనకు ఎల్ఈడి హెడ్ ల్యాంప్ వస్తుంది. సో ఇది 650 engine. Left side profile మనకి ఇక్కడ గేర్స్ వేసుకునే ఆప్షన్ ఉంది. అండ్ ఇది foot rest, back foot rest, silencer. Tail light, two indicators and reflector కూడా వస్తుంది. ఇక్కడ నంబర్ ప్లేట్ పెట్టుకోవచ్చు. హారన్ రైట్ ఆన్ హారన్.
వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది షోరూమ్ వచ్చేసి మనకు నెరెడ్‌మెట్లో ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో సిగ్నల్కి. Thank you, have a nice day, bye.